ఈరోజు నేను మీకు ఒక HMDA RERA plotting and housing ప్రాజెక్ట్ని పరిచయం చేయబోతున్నాను. ముత్తంగి నుంచి మన సైట్కి ఎగ్జాక్ట్గా 15 కిలోమీటర్స్ అండి. ముంబై హైవేని 6 లైన్ ఎక్స్టెన్షన్ చేస్తూ ఉన్నారండి. పటాన్ చెరువు వరకు మెట్రో ఫేజ్ 2లో మెట్రో ఎక్స్పాన్షన్ జరగబోతుంది. అలాగే ఫైనాన్షియల్ డిస్టిక్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ చాలామంది ఇప్పుడు పటాన్ చెరువు, ముత్తంగి, సంగారెడ్డి లాంటి ప్రాంతాల్లో స్టే చేస్తూ ఉన్నారు. రెవెన్యూ జనరేటర్ చేసే డిస్టిక్ ఏదైనా ఉందంటే అది సంగారెడ్డి మాత్రమే. మేము ఒక హెచ్ఎండిఏ రేరా ప్లాటింగ్ ప్రాజెక్ట్ని మీకు అందిస్తున్నాం. ఈ ప్రాజెక్ట్కి ఐసిఐసిఐ నుంచి అలాగే ఎస్బీఐ నుంచి కూడా బ్యాంక్ అప్రూవల్ ఉంది. చూస్తున్నారు కదా, స్ప్రింగ్ ఫీల్డ్ వింటేజ్, ఇస్మాయిల్ ఖాన్పేట్, కంది, బిఎల్ఆర్ బిల్డర్స్. 150 స్క్వేర్ యార్డ్స్లో 1000 SFT independent house.